హల్లెలూయా. రెండు చేతులను మరొకసారి పైకి ఎత్తండి రండి. హల్లెలూయా. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు. మరి మీరందరూ ఎప్పుడో ఎప్పుడని ఆసక్తిగా వాక్యాన్ని వినాలని, తమ్ముడు జోసెఫ్ గారు వాక్యాన్ని వినాలని మీరు ఎదురు చూస్తూ ఉన్నారు. నేను ఒక పది నిమిషాల కంటే ఎక్కువ నేను గ్రీటింగ్స్ చెప్పను. హల్లెలూయా. యేసయ్యా, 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 ఎందుకో నాపై ప్రేమ, ఎందుకో నాపై జాలి. యేసయ్యా, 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 ఎందుకో నాపై ప్రేమ, ఎందుకో నాపై జాలి, ఎందుకో నాపై ప్రేమ, ఎందుకో నాపై జాలి. ప్రేమించలేని నా బ్రతుకు నీ ప్రేమతో నన్ను పిలిచితివా. ప్రేమించలేని నా బ్రతుకు నీ ప్రేమతో నన్ను పిలచితివా. ప్రేమమయుడా నా యేసయ్యా, ప్రేమమయుడా నా యేసయ్యా, నీ ప్రేమతో నన్ను పిలచితివా, నీ ప్రేమతో నన్ను పిలచితివా. యేసయ్యా, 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 ఎందుకో నాపై ప్రేమ, ఎందుకో నాపై జాలి, ఎందుకో నాపై ప్రేమ, ఎందుకో నాపై జాలి. యేసయ్యా, యేసయ్యా. హల్లెలూయా. దేవుని యొక్క మహాకృపను బట్టి ఈరోజు మరి ఊహించిన విధంగా నేను ఈ స్థలానికి రావటానికి దేవుడు కృప చూపించారు. మరి ఆనంద్ గారు వారి ఫ్యామిలీ నాకు చాలా కాలం నుంచి సుపరిచితం. మెడికల్గా నా దగ్గరికి అన్నానే వస్తారు. వారికి నాకు మంచి మిత్ర సంబంధం ఉంది. ఆ యొక్క అనుబంధాన్ని బట్టి మా ఇంటికి వచ్చి నన్ను మీటింగ్స్కి ఆహ్వానించారు. వారి ఫ్యామిలీకి ప్రత్యేక వందనాలు. అయితే మీరందరూ కూడా దేవుని సన్నిధిలో వాక్యాన్ని వినాలని మూడు దినాలు చాలా ఆసక్తి కలిగి ఉన్నారు. అయితే నేను రెండు విషయాలు మీకు తెలియజేస్తాను. నా జీవితంలో నేను చదువుకున్నప్పటి నుంచి చాలా విచ్చలవిడిగా తిరిగేవాడినండి. వ్యభిచారం, దొంగతనం చేయలేదు, కానీ సినిమాలంటే పిచ్చి నాకు. సినిమాలంటే పిచ్చి. నా జీవితంలో భీమవరంలో చదువుకున్నప్పుడు భయంకరమైన జీవితం. ఎంతకంటే అస్సలు ఏమీ పనికిరాడు వీడు అనే పరిస్థితుల్లోకి నేను నడిపించబడ్డాను. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదవ సంవత్సరంలో ప్రభువు నన్ను దర్శించాడండి. హల్లెలూయా. దర్శించి ఈరోజు ఇప్పటికీ నన్ను నా కుటుంబాన్ని దేవుడు ఒక సాక్ష్యాన్ని కలుగజేసి అనేక ప్రాంతాల్లో, పల్లెల్లో, పట్టణాల్లో నన్ను నా కుటుంబాన్ని, నా బిడ్డలు దేవుడు వాడుకుంటా ఉన్నాడు. హల్లెలూయా. నేను చెప్పే మాటలు ఏంటంటే మీరు జాగ్రత్తగా వినండి. నీవు రక్షించబడ్డావా? అయితే ఎలా జీవించాలి? రక్షణ అంటే ఊరికనే రాదండి. రక్షణ అంటే ఊరికనే రాదు. రక్షణ అనేది దేవుడు ఇచ్చేది. రక్షణ అంటే నీ పాప జీవితాన్ని, నీ పనికి మాలిన జీవితాన్ని దేవుడు, అర్థమైందా, ఆ పాప జీవితాన్ని తీసివేసి నిన్ను పనికి వచ్చే పాత్రగా చేయటానికి దేవుడు రక్షణ జీవితాన్ని తీసుకొచ్చాడు ఈ లోకంలో. తన్ను తాను తగ్గించుకునే. మనం చాలా మంది పెద్ద పెద్ద సభలకు వెళ్తారు, మీటింగ్స్ వెళ్తారు, కానీ మన క్రైస్తవ జీవితాల్లో మార్పు లేని జీవితం. మా చిన్నతనాల్లో ఎంతో ప్రేమ ఆప్యాయత కలిగిన మనుషులు ఉండేవారండి.
చాలా ప్రేమ ఉండేది, ఆప్యాయతలు ఉండేవి, అనురాగం ఉండేది, బంధాలు బాంధవ్యాలు చాలా నిష్కటంగా అంటే తాట తెల్లంగా ఉండేవి. కానీ ఈ రోజుల్లో ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో వచ్చేటప్పటికి పరిస్థితులన్నీ మారిపోయాయి. ఎవరి దగ్గర ప్రేమ లేదు, ఎవరి దగ్గర అసలు ఏమీ లేదండి, అంత మోసం మోసం దగ్గ. ఇవన్నీ దుర్దినాలు. నేను దేవుడు లేడు అని, యేసు ప్రభు దేవుడు కాదని, అసలు యేసు ప్రభు లోకానికి రక్షకుడు కాదని వాదన చేసేవాడిని కాలేజీల్లో. యేసు ప్రభు ఏమంటాడంటే, నీవు నా ఎదుట మోకరించి కన్నీరు కారిస్తే నేను మీ దగ్గరకు వచ్చి నీతో సహవాసం చేసి నీతో మాట్లాడతాను. ఆయన మాట్లాడే దేవుడు, మహిమగల దేవుడు. నువ్వు చేయవలసిన పని ఏంటంటే నీ హృదయాన్ని దేవునికి ఇవ్వాలి రాత్రి. ఈరోజు మేము పుట్టు క్రైస్తవులు అండి, అబ్బా మేము చిన్నప్పటి నుంచి మందిరానికి వెళ్తామండి, మేము లూథరన్ సంఘస్థులు లేకపోతే ఆ సంఘస్థులు అని చెప్తారు. కానీ నీ జీవితంలో నీ జీవితంలో ప్రభు వాక్యానుసారమైన జీవితం, దేవునితో మాట్లాడే అనుభవం, ప్రభుతో ఉండే సహవాసంలోకి నువ్వు వెళ్ళావా? ఈ రాత్రి పరిశీలన చేసుకో. వాళ్ళ message బాగుంది, వీళ్ళ message బాగుంది, వారు బాగా మాట్లాడి వీరు బాగా పాడతారని చెప్తావే, నీ జీవితంలో మార్పు లేని జీవితం ఈ యొక్క అంచె దినాల్లో. నువ్వు ఇదే జీవితాన్ని కొనసాగిస్తే నీకు నరకమే. క్రిస్మస్ టైంలో క్రిస్మస్ message మీద చెప్పమని పిలుస్తారు నన్ను. క్రిస్మస్ కాలంలో ఏం చెప్తారు? యేసుప్రభు పుట్టాడండి, ఘనంగా ఎన్ని ఏర్పాటు చేశారండి అని చెప్తాం. నేనేం చెప్పాను తెలుసా? ఇది క్రిస్మస్ కాలం కాదు, యేసు ప్రభు పుట్టాడు, ఆయన చనిపోయాడు నీ కోసం, ఆయన పరలోక ఆరోహణం అయిపోయాడు, ఇప్పుడు మళ్ళీ ఆయన త్వరగా వస్తున్నాడు. ఇది రాకడ కాలం. రాకడ కాలం అంటే ఈ ప్రపంచంలో అంతా కూడా ఏం జరుగుతుందో తెలుసా? రక్షణ సువార్త, రాకడ సువార్త అందించబడతా ఉంది. అనేక మందిని దేవుడు లేపబోతు లేపుతున్నాడు అనేక మంది. ఈ వ్యక్తి తమ్ముడు జోసెఫ్ గారు అంగవైకల్యం కలిగిన వ్యక్తిని దేవుడి తెలుగు రాష్ట్రాల్లో, ఆంధ్రప్రదేశ్లో, ప్రపంచంలోనే అనేక దేశాల్లో దేవుడు వాడుకుంటా అన్నాడు. ఈ రాత్రి నీ పరిస్థితి ఏంటి? నువ్వు యేసు ప్రభులో పుట్టావా? రక్షించబడ్డావా? నీ పేరు జీవగ్రంథంలో ఉందా? నీ ఇంట్లో ప్రార్థన ఉందా? నీ పిల్లల్ని దేవుని సన్నిధికి నడిపిస్తున్నావా? ఇంకా అన్యాయం అక్రమంగా బ్రతుకుతున్నావా? పరిశీలన చేసుకో. నువ్వు రక్షించబడితే నవీన స్వభావాన్ని ధరించుకోవాలి. నవీన స్వభావం అంటే ఎఫెసీయుల పత్రిక, ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఇరవై ఇరవై నాలుగో వచనం ఏంటంటే, నీతో యథార్థమైన భక్తి గలవారై దేవుని పోలికగా సృష్టించబడిన నవీన స్వభావం ధరించుకోవాలి. నవీన స్వభావం ఎవరి దగ్గర ఉందంటే యేసు ప్రభు దగ్గరే ఉంది. ఆయన ప్రేమ ఎంత ప్రేమ అంటే, నా యూట్యూబ్ ఛానల్లో నేను సొంతంగా దేవుడు నాకు ఇచ్చిన జ్ఞానాన్ని బట్టి పాటలు రాసి వరం ఇచ్చాడు. నీ కోసం, నిన్ను బ్రతికించడానికి, నిన్ను రక్షించటానికి, ఈ లోకం ఉన్న పాప స్థితిని తీసివేసి నిన్ను ఒక నూతనమైన వ్యక్తిగా రక్షించబడటానికి, ఒక నూతనమైన వ్యక్తిగా ఈ లోకం నుంచి వేరు చేసి పరిశుద్ధపరచడానికి ఆయన ఈ సిలువలో యాగమైపోయాడు. అటువంటి దేవుడు ఈ లోకంలో ఎక్కడా లేడండి. మారని దేవుడు, మార్పు లేని దేవుడు, మహాగణుడు, మహోన్నతుడు, ఘనమైన దేవుడు యేసయ్య. ఆయన కోసం ఎంత చెప్పినా, ఆయన ఎంతకు ఆయన కోసం ఎంత వర్ణించినా వర్ణించలేము ఆయన ప్రేమ. కాబట్టి ఈ రాత్రి నా తమ్ముడా, చెల్లి, నా జీవితంలో ఒక మార్పు కలిగింది. ఈరోజు దేవుడు నన్ను ఒక ప్రత్యేకపరిచి దేవుడు వాడుకుంటామన్నాడు. ఈ రాత్రి నేను చెప్తున్న మాట, మీ జీవితంలో నిజమైన సాక్ష్యం ఏంటంటే ప్రభువుకి దగ్గరగా ఉండే అనుభవాలకు మీరు నడిపించమల. నువ్వు, నీ కుటుంబం, నీ ఆత్మీయ జీవితం ప్రతిరోజు బేరీ చేసుకోవాలి. నీ పరిస్థితి ఎలా ఉందో, నీ జీవితం ఎలా ఉందో, నువ్వు దేవుని దగ్గరగా ఉన్నావా లేదా అనే విషయాలు నువ్వు జ్ఞాపకం చేసుకుంటే ప్రభుతో సహవాసం చేసి ప్రభుతో ఉన్న అనుభవాలకు నువ్వు వెళ్ళిపోతావు. దేవుడు నీతో మాట్లాడతాడు. ఒక చిన్న ఉదాహరణ చెప్పి నేను ముగిస్తాను. ఒక కుటుంబం ఉంది. ఆ కుటుంబం నాకు తెలిసిన కుటుంబమే. ఆ కుటుంబం వారికి ముగ్గురు బిడ్డలు, భార్య, భర్త. భర్త చాలా సంపాదించాడు, వ్యాపారం చేశాడు. అయ్యో అబ్బా అసలు లెక్కలేని పరిస్థితి ఇంట్లో. ఈ రాత్రి మీరు వినాలి మాట. అయ్యా ఏం చేయాలి ఇంకంటే ఇంట్లో ఆనందం, డబ్బులు ఉన్నాయి కదా, ఆయన వ్యాపారం చేస్తున్నాడు కదా. అయితే ఏమైందంటే అకస్మాత్తుగా ఆయన వ్యాపారం చేసే వ్యాపారంలో నష్టం కలిగింది. ఆయన చేసే పనుల్లో నష్టం కలిగింది. అంతా శూన్యము, జీరో అయిపోయింది. ఆయన ఏమనుకున్నాడు, ఇంకా చనిపోవాలి, నాకు చావే శరణ్యం, నేను ఇంకా బ్రతకలేను. ఒక అన్యుడైన అన్యుడు, ప్రభుని ఎరగని వాడు. ప్రభు యొక్క కనుదృష్టి నీ మీద ఉంటే నువ్వు ఏ స్థితిలో ఉన్నా, ఏ ప్రాంతంలో ఉన్నా, ఏ ప్రదేశంలో ఉన్నా నిన్ను చేపట్టుకు నడిపిస్తాడు. హల్లెలూయా. అది రక్షణ. ఆయన ఏం చేశాడో తెలుసా? ఒక రోజు ఉదయాన్నే నేను చనిపోవాలని ఇంట్లో భార్యకి భర్త బిడ్డను చూసుకుని మాట్లాడి మళ్ళీ వస్తానని క్రిందకు వచ్చేసాడు. వచ్చి రోడ్డు అంట నడుచుకుంటూ ఉదయాన్నే వెళ్ళిపోతున్నాడు. అది శీతాకాలం, మంచు కురుస్తూ ఉంది, తన కళ్ళంట నీళ్లు కారుతూ ఉన్నాయి. నేను చనిపోతాను ఇంకా అని రోడ్డు అంట నడుచుకుంటా వెళ్ళిపోతుంటే ఒక సేవకుడు, దేవుని పరిచర్య చేస్తున్న వ్యక్తి, దేవుని ఆత్మతో నింపబడిన వ్యక్తి అలా వెళతా ఉన్నాడంట. ఈయన చూశాడు, ఈయనకి తెలుసు. ఏమయ్యా శ్రీను గారు, మీరు ఎక్కడికి వెళుతున్నారు అని అంటే, ఆయన లేదండి నేను బయటకు. ఏం ఇంత ఉదయాన్నే ఎక్కడికి వెళ్తున్నారు మీరు, రండి అన్నాడంట. ఆయనకి అనుకున్నాడంటే సరే వెళదాం అని ఈయన బండి ఎక్కాడు. బండి ఎక్కి ఆయన ఏం చేసి, సేవకుడు ఎక్కడికి వెళ్తాడండి? ఎక్కడికి వెళ్తాడండి? ప్రార్థన చేయడానికి వెళ్తాడు. ఎక్కడికి వెళ్తాడండి? దేవుని సువార్తను ప్రకటించడానికి వెళ్తాడు. ఈయన మనసులో సేవకుడు ఈయన కోసం దేవుడు చూపిస్తా ఉన్నాడంట, ఇతను చనిపోతాడు, ఇతని జీవితాన్ని నువ్వు బాగు చేయాలి.
బండెక్కిసి తీసుకెళ్ళేవాడు. ఇతను ఒక ప్రాంతానికి దేవుని సేవ చేయటానికి పిలువబడ్డాడు. ఆయన ఏం చేశాడంటే, అయ్యా శ్రీను గారు మీరు ఇక్కడ కూర్చోండి అని చెప్పి ఆయన వెళ్ళాడు. వాక్యం బోధిస్తా ఉన్నాడు. అతనికి ప్రవచన వరం ఉంది, దర్శన వరాలు ఉన్నాయి. ఈలోపు వెనక కూర్చున్న వ్యక్తి, మారు మనసు రక్షణ అంటే చెప్తున్నా, వెనక కూర్చున్న వ్యక్తి దేవుడు వాక్యం మాట్లాడుతున్నాడు. ఇదిగో నువ్వు పాపంలో ఉన్నావా, దారిద్ర్యమైన పరిస్థితుల్లో ఉన్నావా, భయంకరమైన పాపంలో ఉన్నావా, ఇదిగో జిగటగల దొంగ ఊలో నుండి, పెంట కుప్పలో నుండి నిన్ను లేపటానికి నేను పుట్టాను, నిన్ను లేపడానికి చనిపోయాను, నువ్వు నా సొత్తు, నా చేతిలో నిన్ను చెక్కి ఉన్నానని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు వాక్యం చేత. ఇతనికి జ్ఞానోదయమైంది, పశ్చాత్తాపం కలిగింది. అయ్యో నా కోసమే యేసయ్య మాట్లాడుతున్నాడు, నా యేసు నాకు కావాలి, నా దేవుడు నాకు కావాలి, ఇది ఏ దేవుడు నాతో ఇలా మాట్లాడలేదు, నా నిజమైన దేవుడు, మాట్లాడే దేవుడు, మహిమ గల దేవుడు అని పరిగెత్తుకుంటూ ముందుకొచ్చేసి పడిపోయి ఏడుస్తా ఉన్నాడు. దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఏమని తెలుసా? ఆ వ్యక్తిని ఆ రోజు దర్శించాడు. ఈరోజు ఆయన ఇంచుమించు తెలుగు రాష్ట్రాల్లో అద్భుతమైన పరిచర్య చేస్తున్నాడండి. అది రక్షణ, అది దేవుని పిలుపు. నువ్వు క్రైస్తవుడు అయినా ఏ కులస్తుడైనా కాదు, దేవుని జీవ గ్రంథంలో చెబుతున్న మాట. యేసుకు ఒకే కులం, ఒకే మతం, అది యేసు మతం అంతే. ప్రభు మార్గంలో నడిస్తే నువ్వు రాజులు, మనం కింగ్ ఆఫ్ కింగ్, నువ్వు రాజు బిడ్డలం మనం. కాబట్టి ఈ రాత్రి ఈ స్థలంలో కూర్చున్న ప్రతి వ్యక్తి, యవనస్తుడా ఎవరైనా సరే, ఎవరు ఏ వయసుతో సంబంధం లేదు, దేవునితో నువ్వు సంపూర్ణమైన భక్తి కలిగి ఉన్నావా? ఈ రాత్రి నువ్వు పరిశీలన చేసుకో, వాక్యము చేత పరిశీలన చేసుకుని మరి నువ్వు నీ జీవితాన్ని మార్పు చేసుకుంటే దేవునితో నీకు మంచి సంబంధం ఉంటుంది. యేసయ్య నీకు మనశ్శాంతినిస్తాడు. అప్పుల బాధ నుంచి, కష్టాల నుంచి, శ్రమల నుంచి, రోగాల నుంచి, భయంకరమైన వ్యాధి నుంచి కూడా దేవుడు స్వస్థపరుస్తాడు. అటువంటి అనుభవంలోకి నువ్వు వెళితే దేవుడు నీ జీవితాన్ని ఈ రాత్రి మార్చబోతున్నాడు, తమ్ముడు వాక్యం ద్వారా, సాక్ష్యం ద్వారా. అటువంటి అనుభవంలో నువ్వు ఉన్నావా? పరిశీలన చేసుకో. నా ఈ మాటలు ముగిస్తా ఉన్నాను. ఒకసారి పరిశీలన చేసుకుని, ప్రభువా నిజమే నాయన, నేను పాపిని, దౌర్భాగ్యుని, నా జీవితంలో మార్పు లేదని అనుభవంలోకి నువ్వు వెళితే దేవుడు నిన్ను కాచి కాపాడతాడు. హల్లెలూయా. నేను రాసిన పాట ఒకటి పాడతాను. ఆ పాట జోనా పాడాడు. హల్లెలూయా. పల్లవి చాలు. హల్లెలూయా. ఏం కాదు, అయ్యగారు మంచివారు. యేసయ్య నామం విలువైనది, యేసయ్య నామం ఘనమైనది, యేసయ్య నామం విలువైనది, యేసయ్య నామం ఘనమైనది, విలువైనది, బలమైనది, మైనది యేసయ్య నామం ఘనమైనది, ఉన్నతమైనది, ఆశ్చర్యమైనది యేసయ్య నామం.
అలా అందరు లేచి నిలబడదాం, అందరు లేచి నిలబడదాం, అందరు లేచి నిలబడి చప్పట్లు కొడదాం. ఓ అది
విలువైనది, బలమైనది, స్థిరమైనది యేసయ్య నామం.
అందరు లేచి నిలబడదాం, చప్పట్లు కొడదాం, అందరు చప్పట్లు కొట్టాలి
ఘనమైనది, ఉన్నతమైనది, ఆశ్చర్యమైనది యేసయ్య నామం.
బాబు. పురుషులు, స్త్రీలు, యవనస్తులు అందరూ గట్టిగా చప్పట్లు కొడుతూ ఆమేన్.
యేసయ్య నామం విలువైనది, యేసయ్య నామం ఘనమైనది, యేసయ్య నామం విలువైనది, యేసయ్య నామం ఘనమైనది. హల్లెలూయా. కళ్ళు మూసుకో. దేవా, ఈ రాత్రి నాతో మాట్లాడు ప్రభు. యేసయ్య, నా జీవితానికి ఇస్తున్నాను నామం విలువైనది, శక్తి కలిగినది. Glory in the name of Jesus. యెహోవా నా కాపరి, నన్నెన్నడూ చేయి విడువడు. యెహోవా నా కాపరి, నన్నెన్నడూ చేయి విడువడు. గాఢాంధకారపు లోయలో సంచరించిన భయమే లేదు. గాఢాంధకారపు లోయలో సంచరించిన భయమే లేదు. విలువైనది, బలమైనది, స్థిరమైనది యేసయ్య నామం. పాడదామా? విలువైనది, బలమైనది, స్థిరమైనది యేసయ్య నామం. ఘనమైనది, ఉన్నతమైనది, ఆశ్చర్యమైనది యేసయ్య నామం. విలువైనది, బలమైనది, స్థిరమైనది యేసయ్య నామం. ఘనమైనది, ఉన్నతమైనది, ఆశ్చర్యమైనది యేసయ్య నామం. యేసయ్య నామం విలువైనది, యేసయ్య నామం ఘనమైనది, యేసయ్య నామం విలువైనది, యేసయ్య నామం ఘనమైనది. హల్లెలూయా. ఈ రాత్రి దేవుడిని ఈ కుమారుడి ద్వారా, ప్రియ దాసుడి ద్వారా దేవుడు ఏమి మాట్లాడుతున్నాడో మీరు ప్రార్థనాపూర్వకంగా వాక్యాన్ని వినండి. వాక్యాన్ని విన్న మీరు నేను వాక్యానుసారంగా జీవిస్తున్నా లేదా అనే విషయాలు మీరు దేవునికి మీ జీవితంలో సమర్పణ చేసుకుంటే మన దేవుడు నమ్మకమైన దేవుడు, మంచి దేవుడు. మన జీవితాలను మన బంధకాల నుంచి దేవుడు విడిపించి తన కుమారులుగా కుమార్తెలుగా ఆయన దగ్గరకు చేర్చుకుని నేను నిత్యము నడిపించే మన దేవుడు. అందుని బట్టి దేవునికి మహిమ చెల్లిస్తూ నా యొక్క గ్రీటింగ్స్, నా మాటలు ముగిస్తున్నాను. Thank you so much. అవకాశం ఇచ్చినటువంటి మరి ఆనంద్ గారి కుటుంబానికి, అలాగే తమ్ముడు ఆనంద్ వారు వారికి, సేవకులు ప్రసన్న తమ్ముడు గారికి, అయ్య గారికి, అలాగే గ్రామ సర్పంచ్ గారికి, అలాగే.